దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత అన్ని వేళల్లో కూడా దేవుడు మనల్ని ఎంతగానో కాపాడుచూ ఉన్నారు. దేవాతి దేవునికి కోట్లాది స్తోత్రాలు. పగటికి పగలు, రాత్రికి రాత్రి మనల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉన్న దేవునికి మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం యెహెజ్కేలు గ్రంథము పన్నెండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. ఇంకను ఆలస్యము లేక నేను చెప్పిన మాటలన్నీ జరుగును, నేను చెప్పిన మాట తప్పకుండా జరుగును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. ఇంకా ఆలస్యం చేయను. దేవుడు ఏదైనా మాట ఇస్తే నీ జీవితంలో ఆలస్యం చేసే దేవుడు కాదు. నీవు దుఃఖంలో, ఇబ్బందుల్లో, శ్రమల్లో ఉన్నావా? ఆలస్యం లేకుండా నీకు సహాయం చేస్తారు. ఆలస్యం లేకుండా నేను చెప్పిన మాట నెరవేరుస్తాను. ఎంత గొప్ప దేవుడో చూడండి. దేవుని మాట నీ బ్రతుకులో నెరవేరాలంటే నీవు ఆయన మాట వినాలి, ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి, పవిత్రమైన హృదయం కలిగి ఉండాలి. యథార్థమైనటువంటి హృదయాన్ని నీవు కలిగి ఉన్నప్పుడు నీ దేవుడు నీ పట్ల అద్భుతమైనటువంటి మేలు చేయడానికి ఇష్టపడుతున్నారు. ఎలాంటి చిక్కు సమస్య అయినా నువ్వు దేవుని వైపు చూస్తే చాలు, నీ ప్రభు నీ జీవితంలో ఏ కార్యమైనా చేయగలరు. ఎంత అద్భుతమైన మాట చూడండి. ఏమండి, చెప్పిన మాటలన్నీ జరుగును. ఇంతకంటే నీకేం కావాలి? దేవుడు నీతో చెప్పిన మాటలన్నీ జరుగుతాయి. ఆయన ఏం చెప్పారు? నిన్ను విడువను, ఎన్నడు ఎడబాయను, నీ కుడి చేపట్టుకుని నడిపిస్తాను. నీకు శోధన బాధలు వచ్చినప్పుడు నీవు ఒంటరిగా ఉండవు, నేను నీకు సహాయం చేస్తానని దేవాతి దేవుడు మాట్లాడారు. కాబట్టి నీవే పరిస్థితుల్లో కృంగే పని లేదు. ఏమండి, నేను చెప్పిన మాట తప్పకుండా జరుగును. ఏసు రక్తం జయం, సిలువ రక్తం జయం. దేవుడు చెప్పిన మాట ఏదైనా నిరర్థకం అవుతుందండి? తప్పకుండా జరుగుతుంది. నీ బ్రతుకులో బిడ్డలు లేరా? కష్టాలా? ఏదైనా వ్యాధి చేత బాధపడుతున్నావా? దేవునిపై నీ చింత యావత్తు మోపుకో, నీ భారం ఆయన మీద వేసుకో. తప్పకుండా చేస్తారు నీ జీవితంలో నీ అవసరత తీర్చగల దేవుడు. నమ్ముచున్నావా? నమ్ముట నీ వలనైతే నమ్మే వారికి సమస్తము సాధ్యం. మొదట నువ్వు నమ్మకం కలిగి ఉండు. నీ భారం దేవునిపై వేసుకో.
నీవే విషయమును గూర్చి విచారించుకో. కష్టాలు వచ్చినప్పుడు సాధారణంగా విచారం అనేది కలుగుతూ ఉంటుంది, కానీ ధైర్యం తెచ్చుకోవాలి. ఎందుకంటే నా ప్రభు నా పక్షాన ఉన్నారు, ఆయన నా చెయ్యి విడిచిపెట్టే దేవుడు కాదని మొదట నువ్వు నమ్మాలి. అప్పుడు నీ కార్యాలన్నీ కూడా నీ ప్రభు సఫలం చేస్తారు. సహోదరి సహోదర, ఏ చింత నిన్ను కృంగ చేస్తుంది? అశాంతిలో ఉన్నావా? అయితే దేవుడు తప్పకుండా నిన్ను పైకెత్తుతారు, నీ తలను పైకెత్తుతారు. అంచెలంచెలుగా ఆశీర్వదించే దేవుడు. నీ దుఃఖ దినములన్నీ సమాప్తపరిచి నీకు ఉల్లాసాన్ని ఇవ్వగల దేవుడు. ఏ విషయంలో భయపడే పని లేదు. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, నీకు అసాధ్యం లేదు. అవును ప్రభువా, మాట తప్పని దేవుడు తప్పకుండా నేను ఇచ్చిన మాట నెరవేరుస్తానని వాగ్దానం చేస్తావు. ఎంత గొప్ప దేవుడు ప్రభువా, నిన్న నేడు నిరంతరం ఏకరీతికున్నావు. అవును, నీవెప్పటికీ మారని దేవుడు. శాశ్వతమైన ప్రేమతో మీ బిడ్డలమైనటువంటి ప్రతి ఒక్కరిని, సర్వ ప్రపంచాన్ని ప్రేమిస్తున్నావు. దేవానికి స్తోత్రాలు, వందనాలు. ముఖ్యంగా నా తండ్రి, మీ దాసులను దాసులను కాపాడండి, విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడండి, యవన బిడ్డలను కాపాడండి, విద్యార్థులను కాపాడండి, రోగులను స్వస్థపరచండి. రుణాలు, సమస్యలు, ఆర్థిక పరిస్థితులు ఉన్న ప్రతి కృంగిపోయిన బిడ్డలకు ఏసునామంలో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని ఇచ్చి మహిమ పొందు శక్తి గల యేసునామని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.